సార్ కిరణ్ గారు ఇక్కడ.
Sir hi sir.
Sir all the best sir. ఒక గంటలో సినిమా చూడబోతున్నాం విత్ ఫ్యామిలీస్.
Thank you sir.
ఎక్స్ అయితే లేదు కానీ ఫ్యామిలీస్తో చూస్తున్నాం.
<laughs>
సార్ నిన్న నాని గారు ప్రీ రిలీజ్ ఈవెంట్లో మా సినిమా బాగోకపోతే నా హిట్ త్రీ చూడొద్దు అన్నారు. నిన్న మీ ప్రొడ్యూసర్ గారు ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఇంకో మాట అన్నారు, పదకొండున్నరకి సక్సెస్ మీట్ పెడతాము, అక్కడికి వచ్చి నన్ను కొట్టండి బాగోపోతున్నారు. ఏంటి సార్ ఈ స్టేట్మెంట్స్ ఏంటి
అంటే మేబీ సినిమా మీద ఉన్న నమ్మకాన్ని చాలా బలంగా వ్యక్తపరిస్తే కానీ ఉన్న సినారియోలో థియేటర్కి ఆడియన్స్ ఎలా వస్తారు, రప్పించాలని ఒక థింగ్ అయిండొచ్చు సార్. మా ప్రొడ్యూసర్ గారు అన్నది కూడా, ఈ సినిమాలో కిరణ్ చేసిన ఫైట్లు మిమ్మల్ని మెప్పించకపోతే రేపు ప్రెస్ మీట్ పెడతాను, అక్కడ నన్ను కొట్టండి అన్నాడు. I hope మీరు ఆయన కొట్టకూడదని నేను కోరుకుంటున్నాను, ఎందుకంటే అది ఆ భారం నా మీద పడిపోయింది. ఇప్పుడు రేపు నేను కానీ అటు సరిగా చేయలేదు అనుకోండి, అది నేను దొరికిపోతాను కిరణ్ చేయలేదు అన్నట్టు. I hope నేను ఫైట్స్ బాగానే చేశాను, మిమ్మల్ని మెప్పిస్తాను, ఆయన మీరు రేపు కొట్టరు అనే ఫీలింగ్లో అయితే నేను ఉన్నాను సార్.
సార్ దేనికి కష్టపడ్డారు? ఫైట్లు కష్టపడ్డారా, డ్యాన్స్ కష్టపడ్డారా, రొమాన్స్ కష్టపడ్డారా?
ఈ సినిమాలో కొంచెం యాక్షన్ అన్నది కొంచెం టఫ్ అయింది సార్. కొంచెం ఆ బ్లాక్స్ అలా ఉన్నాయి. ఇంటర్వెల్ బ్యాంగ్ ఒకటి ఒక లెంత్ యాక్షన్ సీక్వెన్స్ ఉంటుంది, ఒక స్టూడెంట్స్ వైబ్లో ఉంటుంది. మేము మ్యాంగ్లూర్ ప్రాపర్ సమ్మర్లో చేసాం సార్. ఇది ఒక అది సముద్రం పక్కన చేసాము, చాలా కష్టమైంది. ఒక ఎయిట్ డేస్ ఏమో చేసాము మొత్తం డే అంతా. అది I hope మీకు మీరు చూసి బాగా చేశారా అంటే I'll be very happy.
Sir Ex లైఫ్లోకి వస్తే బాగుంటుంది అంటారు, ఈవిడ పెళ్ళి అయ్యి వస్తుందా, పెళ్ళి కాకుండా వస్తుందా?
పెళ్ళయి కడుపుతో వస్తుంది సార్.
పెద్ద ప్రాబ్లం ఉండదు కదా సార్?
ఉండదు సార్, నేను అదే కదా మొన్నటి నుంచి చెప్తున్నాను, అసలు ప్రాబ్లమే ఉండదు సార్, మీరు చాలా హ్యాపీగా చూస్తారు.
సార్ డైరెక్టర్ గారు అందరూ మిమ్మల్ని పూరి గారు, సందీప్ రెడ్డి వంగ ఇట్లా మిక్సీలో ఇస్తే వచ్చాడు అని చెప్తున్నారు సార్. దాన్ని ఆ కాంప్లిమెంట్ ఎలా మీ మీద చాలా బరువు పెట్టారు సార్ ఇందాక అన్నట్టు. సార్ కొంచెం బరువు ఉంటుంది ఒక గంట.
అది సరదా ఏం కాదండి, తీరిపోద్దండి వెనకాల. అది ఎవరికి చెప్పుకోలేమండి. అన్నప్పుడు నవ్వుతూ ఉండడమే అంతే. తర్వాత రాసేటప్పుడు ఉంటుందండి పనిష్మెంట్ అది. అంటే లేని ఒక బరువు కదండి అది, అంతే.
Okay, all the
so అలా అని ఇంకా ఎంజాయ్ కూడా చేస్తాం, ఎందుకంటే ఒక శిఖరంతో మనల్ని కంపేర్ చేసినప్పుడు బాగానే ఉంటుంది, సరదాగానే ఉంటుంది.
all the best sir.
కానీ ఆ ప్రాసెస్లోకి దిగిన తర్వాత తెలుస్తూ ఉంటుంది. ఇంకా పెన్ను కదలదు, బ్రెయిన్ ఏమో అక్కడ అయిపోద్ది పోర్త దగ్గర, నీరసం వచ్చేస్తూ ఉంటుంది లోపల.
అవును, all the best sir.
Thank you sir. Thank you.
Kiran గారు, hi sir.
Sir hi sir.
అంటే ఎక్స్ అంటే జనరల్గా లవ్ ఫెయిల్యూర్ అక్కడ. సో ఫెయిల్యూర్ అయ్యేటప్పుడు చాలామంది బాయ్స్ అంటే డిప్రెషన్ కావచ్చు, లేకపోతే సూసైడ్ కావచ్చు, ఇలాంటివి చేసుకుంటారు ఎక్కువగా చూస్తాం. సో ఈ దీంట్లో ఏమైనా అలాంటి మెసేజ్ ఏమైనా ఉందా అలాంటి వాళ్ళకండి?
అదే ఇందాక అక్కడ అన్నారు, ఇప్పటికే మొత్తం చెప్పేసావు ఇంకేం చెప్తావు అని చెప్పి. గంట గంటలో మీకు షో పడిపోతుంది, వాడి మూడ్ ఏముంటుంది ఏంటి అన్నది మీకు అర్థమైపోద్ది. బట్ నేను ఒకటే చెప్పగలను, చాలా నా నుంచి చాలా కొత్తగా ఉంటుంది. కిరణ్ని చాలా కొత్తగా చూస్తారు.
First thirty minutes of the film హ్యాపీగా అలా సాగిపోతూ ఉంటుంది. ఒక మంచి సాంగ్ ఒకటి ఉంటుంది. యాక్చువల్ కాన్ఫ్లిక్ట్ థర్టీ మినిట్స్కి స్టార్ట్ అవుద్ది. అక్కడి నుంచి సినిమా ఊపందుకుంటుంది. You all will love it. కొన్ని మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఉంటాయి. మేమందరం సినిమా చూసుకున్నప్పుడు, మేము కొంతమందికి చూపించినప్పుడు వాళ్ళు కూడా సర్ప్రైజ్ అయ్యారు, అరే ఏంటి మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇదని. I hope మీకు కూడా అదే ఫీలింగ్ వస్తుంది.
యాహ్! అంటే చాలా సినిమాలు లవ్ స్టోరీలు ఇచ్చారు. ఆహ్, బ్యూ చాలా బ్యూటిఫుల్‌వి. ఇప్పుడు కూడా మంచి లవ్ స్టోరీస్‌తో వస్తున్నారు. సో, పర్సనల్ నుండి ఆహ్, what is love అంటే ఏం చెప్తారు మీరు?
మంచి ఫ్రెండ్షిప్ ఉంటే లవ్ చాలా బాగుంటుందండి. అండ్ మా డైరెక్టర్ ఒక డైలాగ్ రాశాడు ఈ సినిమాలో, లవ్ is eternal అని.
కిరణ్ గారు, కిరణ్ గారు ఇక్కడ.
కిరణ్ గారు.
సార్ సార్
సో ఈ సినిమా పర్సనల్గా మీలో తెచ్చిన చేంజెస్ ఏంటి? దీనివల్ల ఏం నేర్చుకున్నారు ఈ మూవీ వల్ల?
సార్ పర్సనల్గా చేంజ్ అంటే ఏం లేదు సార్. అంటే మేబీ యాజ్ అన్ యాక్టర్ ఈ సినిమాలో కొంచెం ఇంకొంచెం ఎవాల్వ్ అయ్యానన్న ఫీలింగ్ అయితే నాకు ఉంది సార్. యాజ్ అన్ యాక్టర్ ఇంకొంచెం కొన్ని ఎమోషన్స్ పరంగా కానీ ఇది, and more of that character play చేసేటప్పుడు సారీ thanks అనే పదాలకైతే ఓ టెన్ పర్సెంట్ అయితే వాల్యూ ఇవ్వడం స్టార్ట్ చేశాను సార్.